హాయ్ హలో అందరికీ, welcome to RenukaSri kitchen. ఈరోజు వచ్చేసి బాదుషా చేసుకున్నాం అండి. sweet చాలా చాలా టేస్ట్ ఉంటుంది. ఈజీ ప్రాసెస్ ఎలా చేసుకోవాలో చూద్దాము. మైదా పిండితో చేస్తారు కదండి, నేను గోధుమ పిండితో చేసి చూపిస్తున్నాను. ఎలా చేసుకోవాలో చూద్దామండి. చూడండి, గోధుమ పిండి తీసుకున్నానండి నేను. ఈ కప్పుతో 2 కప్పులు తీసుకున్నాను. ఇదే కప్పుతో చక్కెర 2 కప్పులు తీసుకున్నాను. వీటిలో కావాల్సిన పదార్థాలు ఏమైందో చూద్దాము. 2 స్పూన్లు షుగర్ తీసుకున్నాను. కొంచెం ఉప్పు అండి, ఇది కొంచెం ఉప్పు తీసుకున్నాను, ఒక చిటికెడు. ఇది వచ్చేసి బేకింగ్ సోడా అండి, ఒక పావు టీ స్పూన్ తీసుకున్నాను. వంట సోడా ఒక పావు టీ స్పూన్ తీసుకున్నాను. ఒకవేళ మీ దగ్గర బేకింగ్ సోడా లేకుండా ఉంటే వంట సోడాని ఒక హాఫ్ టీ స్పూన్ తీసుకోండి, సరిపోద్ది. పెరుగు వచ్చేసి ఒక 2 స్పూన్లు తీసుకున్నాను. నెయ్యి వచ్చేసి ఒక 2 స్పూన్లు అండి. మనం పిండి కలుపుకునేటప్పుడు వేసి ముందుగా మనం బాదుషా అనేది కరెక్ట్గా రావాలంటే పిండి అయితే ఖచ్చితంగా జల్లెడ పట్టుకోవాలండి. జల్లెడ పట్టుకొని మనకి ఉండే కొంచెం పొట్టు, మనం గోధుమలు ఆడించిన పిండి కాబట్టి పొట్టు ఏదైనా ఉంటే తీసేసి కలుపుకోవాలి. చూపిస్తాను ఎలా అనేది. చూడండి, ఇది ఉంది కదా, ఈ పొట్టు అనేది తీసి పక్కన పెట్టేసుకున్నాం. ఇంకా ఇప్పుడు ఇది ఒక బౌల్లోకి వేసుకొని కలిపేసుకున్నాం. చూడండి, మనం పిండి జల్లెడ పట్టుకుని తీసి మనం గిన్నెలో వేసుకున్నాం కదా, దీనిలోనే చూడండి బేకింగ్ సోడా వచ్చేసి వంట సోడా, కొంచెం సాల్ట్, చిటికెడు సాల్ట్, ఎక్కువ వేయద్దు. తీసుకున్న 2 టీ స్పూన్లు పెరుగు వచ్చేసి 2 టీ స్పూన్లు షుగరు వేసుకొని దీనిలోనే నెయ్యి వేసుకోవాలండి. నేను స్పూన్తో చూపిస్తాను, నేను గరిటతో చూపిస్తున్నా. 2 స్పూన్లు ఉండిద్ది ఇది, ఎక్కువ వేసుకోవద్దు, నెయ్యే వేసుకోండి. వేసుకొని మనం మొత్తం నీట్గా కలిపి పెట్టుకోవాలి. చూసుకొని మనం నెయ్యి వచ్చేసి పెరుగు వేసాం కాబట్టి వాటర్ తక్కువ పడతాయండి. చూసుకుంటా కొంచెం కలుపుకోవాలి. ఇలా చూపిస్తాను ఎలా అనేది. ముందు ఇట్లా కలిపేసుకొని మొత్తం చూడండి, మనం వేసిన నెయ్యి, సాల్ట్ ఇవన్నీ, షుగర్ అన్నీ వేసుకున్నాం కదా, ఇట్లా కలిపి పెట్టేసుకున్నాం కదా. చూడండి, ఇలా కలిపి పెట్టేసుకున్నాము. ఇప్పుడు మనం అదే కప్పుతో వాటర్ చూసుకొని ఒక హాఫ్ కప్పు పడతాయండి, ఎక్కువ పట్టు చూసుకొని కలుపుకోవాలి, ఎక్కువ వేసుకోవద్దు. చూడండి, ఇలా కలిపి పెట్టుకోవాలి. మనకి ఇలా ఉండాలి. మళ్ళీ నానేసరికి మనం ఖచ్చితంగా ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టుకోవాలి. టైం ఉంటే 1 అవర్ నానబెట్టుకోండి, టైం లేదంటే ఒక హాఫ్ అన్ అవర్ అయినా ఖచ్చితంగా నానబెట్టుకోవాలండి. నానబెట్టుకుంటే మనకి పాకం అనేది లోపలికి పోయింది, బాదుషా అనేది కరెక్ట్గా పొరలు పొరలుగా వచ్చింది. నేను పాకం పట్టేసరికి పక్కన పెట్టేసుకుంటాను. హాఫ్ అన్ అవర్ అయిపోయింది. మనం చక్కెర అదంతా వేసి పాకం వచ్చేసరికి చూడండి ఇలా చాలు. ఈ మాత్రం ప్లేట్ పెట్టేసి పక్కన పెట్టేసుకుందాం. పిండి కలిపి నానబెట్టుకున్నాం కదండి. ఇప్పుడు షుగర్ పాకం పట్టేసుకున్నాము. చూడండి, తీసుకున్న 2 కప్పుల షుగర్ వచ్చేసి ఒక గిన్నెలో వేసేసుకొని ఆ గిన్నెలోని ఈ కప్పుతోనే మనం ఈ కప్పుతో షుగర్ తీసుకున్నాం, ఈ కప్పుతోనే వాటర్ 2 కప్పులు పోసేసుకున్నాము. కరెక్ట్గా పాకం మనం తీసుకున్న పిండికి సరిపోయిద్ది.
మనకి గులాబ్ జామ్కి ఎలా పాకం పడతాం సేమ్ అలాగేనండి. తీగ పాకంకి కొంచెం ముందుగా మనం ఆపేసుకోవాలి. చూడండి, 2 కప్పులు వాటర్ పోసాను కదా, మనం పెట్టేసుకున్నాం స్టవ్ పైన. స్టవ్ ఆన్ చేసి చూపిస్తాను ఎలా అనేది పాకము. ఎందుకంటే తీగ పాకం కాకుండా కొంచెం థిక్నెస్గా ఉంటే సరిపోయిద్దండి బాదుషాకి. చూడండి, మనకి పాకం అనేది వచ్చింది. పాకం అంటే మనకి గులాబ్ జామ్ పాకంలో తీగ పాకం కాకుండా కొంచెం థిక్నెస్ అంతే. మనకి ఇట్లా చేతికి టచ్ చేస్తే థిక్గా అనిపించాలండి. ఇట్లా అన్నప్పుడు మనకి ఇట్లా అనిపిస్తే వచ్చినట్టేను చాలు. మళ్ళీ మనం ఆపేసినాక చిక్కబడిపోయింది అనమాట. ఇది ప్లేట్ పెట్టేసుకొని స్టవ్ ఆపేసి పక్కన పెట్టేసుకున్నాము. చూడండి, నేను స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టేసి ఆయిల్ పోసానండి. ఆయిల్ అనేది మనకి హీట్ అయ్యి చల్లగైపోయి ఉండాలి, లేదంటే వేడి మీద వేయొద్దు. మనకి హీట్ అవ్వాలి, అది చల్లగైపోయి ఉండాలన్నమాట. మరీ హీట్ మీద మనం బాదుషా వేస్తే గట్టిగా వస్తాయి. కొంచెం మంట తగ్గించేసి ఆపేసుకొని ఆయిల్ మొత్తం చల్లారినాక బాదుషా చేసి వేసుకోవాలి. అందుకని నేను కాగబెట్టి పక్కన పెట్టేసి మనకి కలిపి పెట్టుకున్న పిండి వచ్చేసి చూడండి, మనకు హాఫ్ అన్ అవర్ అయిపోయింది. మనం ఇట్లా అన్నప్పుడు పిండి లోపల ఇట్లా పొరల పొరలుగా వస్తే మనం కరెక్ట్గా కలిపినట్టు. పిండి ఇట్లా వచ్చిందంటే మనం కరెక్ట్గా కలిపినట్టు. ఇప్పుడు దీన్ని ఇంకోసారి కలుపుకొని మనం బాదుషా చేసుకొని మనం ఆయిల్లో ఫ్రై చేసేసుకున్నాం. మనం గట్టిగా కలిపాం కదండి, కొంచెం లూజ్ వచ్చేసింది చూడండి. ఈ మాత్రం ఉంటే చాలు. మరి మనం ఆయిల్ వేసినాక పెద్దవి వస్తాయి, అందువల్ల మీడియం సైజులో చేసుకోవాలి, మరి పెద్ద వద్దు. గట్టిగా ఒత్తి ప్రెస్ చేసి చేయకూడదండి. ఇట్లా చేతులతో ఇట్లా మనకి రౌండ్గా వచ్చేటట్టు ఇట్లా చేసేసుకొని రౌండ్గా చూడండి ఇట్లా వచ్చింది కదా. దీనిలో వచ్చేసి మనకి ఏలుతో ఇట్లా రౌండ్ వచ్చేటట్టు అంతే, ఒక ఏలుతోనే ఇట్లా ఇట్లా వచ్చేసి చాలు. ఈ మాత్రం ఈ సైజ్ చాలు మనకి. మళ్ళీ పెద్ద అవుతాయి ఆయిల్ వేసిన తర్వాత. ప్లేట్లో పెట్టేసుకున్నాం. అన్నీ ఇదే మాదిరిగా చేసేసుకున్నాం. ఇది మొత్తం చేసి పెట్టి చూపించేసి చూడండి, ప్రెస్ చేయకుండా మన అరి చేతుల్లో వేసేసుకొని ఇట్లా ఇట్లా అనేసి రౌండ్గా ఇట్లా వచ్చింది కదా, దాన్ని ఈ ఏలుతో ఇట్లా అంతే మనకి బాదుషా షేప్ లాగా ఇట్లా మనకి పొరలు అనేవి వస్తే లోపలికి ఆ జ్యూస్ అనేది పట్టిద్ది. అంతేనా, మొత్తం అలాగే చేసి పెట్టు. చూడండి, మనం ఈ సైజులో చేసి పెట్టుకున్నాం కదా. ఆయిల్ హీట్ అయ్యి చల్లగా అయిపోయింది కదా. ఇప్పుడు వచ్చేసి ఇవి వేసేసుకున్నామండి. ఇవి వేసుకున్నాక వాటికై అవే పైకి వస్తాయి. అయ్యో చూడండి, అట్లా అట్లా ఉడుకుతా పైకి వచ్చేస్తాయి. వచ్చిన తర్వాత కొంచెం మంట పెంచుకొని మనం ఫ్రై చేసుకోవాలి. ఎక్కువ వేసుకోవద్దు, మనం మళ్ళీ పాకంలో వేసుకోవాలన్నా పట్టవు కాబట్టి కొంచెం కొంచెంగా మళ్ళీ పెద్దవి అవుతాయి. చాలు, అవి ఇంకోసారి వేసుకున్నాము.
ఇలా ఆయిల్లో ఫ్రై అయితే పైకి రావాలండి. పైకి వచ్చిన తర్వాత మనం ఫ్లేమ్ అనేది పెంచుకోవాలి. చూడండి, అవే పైకి వచ్చినాయి కదా. ఇప్పుడు పైకి వచ్చిన తర్వాత కొంచెం ఫ్లేమ్ అనేది పెంచుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. మరి హైలో పెట్టొద్దు, లోపల పిండి అనేది ఉడకాలి కాబట్టి మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకున్నాం. అటు సైడ్ కాలిన తర్వాత మనం టర్న్ చేసుకున్నాం. చూడండి, ఈ మాత్రం కలర్ వచ్చిన తర్వాత తీసేసుకున్నాము. తీసి వేడి మీదే పాకం, ఒకవేళ మీకు చల్లగా అయిపోయి ఉంటే మాత్రం పాకం మళ్ళీ కొంచెం వేడి చేసుకోండి. వేడి మీదే పాకంలో వేసేసుకోవటము. ఒక గిన్నెలోకి వేసేసుకొని మొత్తం పాకంలో వేసేసుకోవటమేను. వేసుకొని ఈ స్టవ్ అనేది ఆపేసుకోవాలి. మళ్ళీ ఆయిల్ అనేది ఎంత హీట్ ఉండకూడదండి. మళ్ళీ నెక్స్ట్ మనం వేసుకోవాలంటే ఇంకొకసారి ఈ స్టవ్ ఆఫ్ చేసి మళ్ళీ మామూలుగా వచ్చేసేయాలి, అంత వేడి ఉండకూడదు ఆయిల్ అనేది. చూడండి, స్టవ్ ఆఫ్ వేసాను. ఇది మళ్ళీ చల్లగా అయిపోవాలి ఆయిల్ అనేది. ఇప్పుడు దీనిలో మనం పాకంలో వేసుకున్నాం కదా, ఈ పాకంలో 10 నిమిషాల పాటు మళ్ళీ అవి ఫ్రై చేసుకునే వరకు మనం ఈ పాకంలోనే ఇవన్నీ ఉంచుకున్నాం. ప్లేట్ పెట్టేసుకున్నాము, పాకంలో వచ్చేస్తాయి. ఆయిల్ చల్లగా అయిపోయింది కదండి, కొంచెం గోరువెచ్చగా మళ్ళీ మిగిలినవి కానీ వేసేసుకున్నాము. అవే పైకి రావాలి. మొత్తం వేసేసుకున్నాం, 2 సార్లు సరిపోయినాయి. ఇట్లా పైకి వచ్చినాయి కదా, ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకున్నామండి. చూడండి, మనం ఏం కదిలేకుండానే పైకి వచ్చేసినాయి. స్టవ్ ఆన్ చేసి మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకున్నాం. చూడండి, అవి ఫ్రై అయిపోయినాయి అండి. మనం ఆయిల్లో వేసినవి, మనం ఈ జీరాలో వేసినవి తీసేసుకొని బౌల్లో వేసేసుకొని అవి కూడా ఈ మిగిలిన జీరాలో వేసేసుకున్నాం. చూడండి ఎంత కరెక్ట్గా వచ్చేసినాయో, పాకం బాగా పట్టేసింది. అంతే, ఇవి తీసేసుకొని అవి వేసేసుకున్నాం. మనం తీసుకున్న ఆ చక్కెర ఆ పిండికి కరెక్ట్గా సరిపోయిందండి. ఈ పక్కన పెట్టేసుకున్నాం, అవి వేసేసుకున్నాం. ఆ వేడి మీదే, ఎందుకంటే ఎటో ఈ బాదుషా వేడిగా ఉన్నాయి కాబట్టి ఆ వేడి మీదే ఇవి కానీ వేసేసుకున్నాం. ఇట్లా మొత్తం అయ్యేటట్టు ఈ గరిటతో పోసేసుకున్నాము. ఇది కానీ ఒక 10 నిమిషాలు పెట్టేస్తే రెడీ అయిపోద్ది. ప్లేట్ పెట్టేసుకుని ఒక 10 నిమిషాలు అట్లా పెట్టేసుకున్నాం. చూడండి, జ్యూసీ జ్యూసీ బాదుషా ఎంత కరెక్ట్గా వచ్చేసిందో.
చూడండి ఎంత టేస్టీ అయినా బాదుషా రెడీ అయిపోయింది. చాలా చాలా బాగా కుదిరినాయండి, చాలా టేస్టీగా ఉంది. టేస్ట్ చేసి ఎలా వచ్చిందో చెప్తాను. సాఫ్ట్గా లోపల జ్యూస్ అంతా పెట్టి చాలా చాలా టేస్ట్ ఉంది. నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోద్దండి. నా వీడియో చూసి ప్రతి ఒక్కరు చాలా చాలా thanks అండి. బాయ్. లోపల ఎంత జ్యూసీ జ్యూసీగా జ్యూస్ అంతా లోపలికి పెట్టి జీరా అనేది చాలా పర్ఫెక్ట్గా వచ్చినాయండి.